దానికి రెండు పెట్టే కానీ ఇంకో
పొద్దుగాల కళ్ళుకు వచ్చినాం మళ్ళా.
సీసా పడ్డాయి, ఇవాళ గిలా రెండు సీసాలు అవుతాయి.
ఇవాళ రెండు సీసాలు అయిద్దా?
నర పెట్టి చీకటి మొక్కని ఎత్తి అటు.
ఇప్పుడు ఇంతకుముందుకు ఎన్ని సీసాలు అయ్యేది ఇది?
వాళ్ళకి నిండి.
ఈ లొట్టి నిండేదా? ఇది 8 సీసాలా, 5 సీసాలా?
8.
8 సీసాలా? ఇప్పుడు ఒక 4 అయిందంటవా?
కావాలి.
అయితే ఇంత ముందుకు ఇగో ఇదంతా చలికి అంతా బిర్రుగా అయిందిగా.
మరి మరి.
లేదంటే బాగానే బారట్టుంది.
కళ్ళు బారేనే. తక్కువనే పారింది. రెండు సీసాలు అయితే కొంచెం అప్పుడే బరువు.
రెండే అయిద్దంటవా? చిన్న కింద పడవు.
ఏమేది ఇది పోతుంది. ఈ అయ్యేది.
ఇప్పుడు మొత్తం 20 అన్న అయిద్దా మరి?
ఇప్పుడు ఒక ఐదు అమ్మినా.
ఇప్పుడు ఇంకా 15 అయిద్దా?
ఈడ మూడు డబ్బాలు, అది రెండు డబ్బాలు కావాలి. అది ఈ లెట్టుకు తిలకాడికి అయ్యేది. ఈ మబ్బులకి ఏం చేయమంటావు?
ఇంకా సుక్క సుక్క పడుతుంది ఇది కొంచెం.
పడుతుంది, ఇంకా పడుతుంది కానీ మళ్ళీ ఎవడు కడతాడు నీ అమ్మ దాన్ని.
రేపు కడితే బాగా పడుతుందేమో.
మరే.
హలో, వస్తున్నాం.
హైదరాబాదు, సాగరు, ఆలియా, ఇవన్నీ బొచ్చాడు కళ్ళు.
వస్తున్నాం.
అక్కడ కళ్ళు తాగుతాడు, ఇక్కడ రాగలేదు, తాగలేడు.
తాటి కళ్ళు.
ఈత కళ్ళు ఇప్పుడు ఏమవుతుంది అక్కడ?
ఈత కళ్ళు.
ఏందంటే మా
రాయని కూడా తెలుసు కదా, తిరుపతి దగ్గర.
అదే అదే.
రాయని కూడా ఈత కళ్ళు ఫుల్ అవుతుంది, కొంచెం తెలిసిన వాళ్ళ.
ఈత ఎక్కువ.
ఈడ దంటకు తాగుదామని వచ్చిందనమాట.
అదే అదే.
చెప్తుంది కానీ నిన్న సాయంత్రం.
చెప్పిన చెప్పిన.
అది చూసిర్రు కదా, ఇప్పుడు ఒక చెట్టు తీర్చిండు, ఇంకో చెట్టు కాడికి పోతున్నాం. అది తక్కువ అవుతుందంట కళ్ళు. మంచు కురుస్తుందంట చూడండి ఎట్లా కురుస్తుంది మనసు. మీకు ఫోన్లో ఇట్లా కనిపిస్తుంది కానీ ఇట్లా ఇంకెక్కువ మంచు కురుస్తుంది. ఫోన్లో ఇట్లా కనపడుతుంది కానీ మా వాళ్ళు ఇప్పుడు తాగుతారా మీరు మొహం కడుక్కొని? ఇప్పుడు తాగుతారా?
ముగ్గురు.
ఒక డబ్బు ఏం సరిపోతుంది?
ఇంకో డబ్బా తీసుకుంటాం, రెండు డబ్బాలు. కానీ ఇంత పొద్దుగాలు తాగుతారా అన్న సర్దిలేసి?
కాదు, ఏ నాకైతే ఒక నువ్వు తాగుతావా?
ఆడు ఫస్ట్ తీసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళంతా తాగుబోతులో.
ఓ ఇప్పుడు ఒక ఆయన అప్పుడే తాగిందంటే 2 సీసాలు.
అగ్గో ఆయన నాయన అప్పుడు అగ్గో ఈడు పట్టణం వాళ్ళు ఉంటాడు, ఆడికి ఈడు ఎప్పుడైనా తాగుదాం అంటున్నాడు.
తాగొచ్చు, ఏం కాదు. మనకంటే
ఈడిగా చూడు, ఈడు అడవి మనిషి. ఏ ఏ బాబు,
కానీ
నేను 9 రూపాయలు
ఏ
ఆడబడలేనే
ఈడు ఎప్పుడైనా తాగుతాడు కానీ ఎట్టుంటది ఇంతోటి ముచ్చట.
9 రూపాయలు 6 రూపాయలు తాగాలి. కావాలి పోయేది.
ఇది ఇప్పుడు ఐదన్నా అవుతుంది అంటవా?
కావాలి నీ చెల్లెకు కళ్ళు బాగాలేకుండా నన్ను అడుగు పొద్దుగు కలుగు నా కాడికి వస్తుందా? ఓ నీకు పెట్టినాను తీసి
కాలు ఇంకో ఆడే ఆడే. ఏ మా టేస్ట్ అంటే చూద్దురా ఎట్టుందో. ఆదివారం దొంగలు వస్తారని చేసిపోయినావు.
అరే
పోయి అమ్మ పోగొట్టావు. అది తీసుకో,
నిలబడి ఇది పోయినాయి.
ఏం కాడికి పోయినా?
అది పో
ఇది కలిపినాక తాగు నీ అమ్మ నిన్ను మళ్ళీ రేపు
ఎప్పుడు ఇప్పుడు పోసుకుని చూడదు గీత. రైట్ వచ్చిండు పోరడు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, కళ్ళు గీస్తున్నాడు.
అక్కడ కాకుండా పెట్టేది.
ఏ కెమెరామ్యాన్, ఏ ఇట్లా పెట్టేది
కొంచెం ముందరికి పో.
ముందరికి ఎందుకు ఆయన ఈడ్చుకొని ఏమన్నా గీత పెట్టేదా? వచ్చిండు వచ్చిండు, లెట్టు పట్టిండు. ఎంత అయింది? ఇదన్నా అయిందా మరిందా?
సూపర్ కళ్ళు నీకు.
చూడండి ఇది ఎట్లా అయింది. దీన్ని గీత పెట్టినమాట. ఇక్కడ చుక్క చుక్క ఆడుతుంది దాని కళ్ళు. ఏ ఇది ఇంకా అవుతుందిగా నవీన్, దీని టేస్ట్ చూద్దురా నవీన్ ఎట్టు అవుతుందో.
అలా చేస్తా స్నాప్ తిని పెట్టాలా?
పెట్టు పెట్టు పెట్టు, తొందరగా తొందరగా.
స్నాప్.
మావాడు చూడండి స్నాప్ దింపుకుంటున్నాడు పొద్దుగాల పొద్దుగాల ఈత కళ్ళు తాగుతున్నా అని వాళ్ళ దోశలో పంపుకుంటాడట. బాగానే అయింది కదా ఇది.
ఇంకా గుంజినాయే, ఇంకా గుంజినాయి.
అక్కడి ఇంకా గుంజినాడు
అరే మబ్బులకు ఈదు లేదు.
హలో, అశోక్ గాని కాడికి పోయినంట. అశోక్ గాని నెట్వర్క్ ఏరియా లేదనిస్తుంది.
ఇది నింపితే అయిపోద్దని మళ్ళీ అయితే కాదా?
అంతేనా?
అదే నింపనా
ఇది నింపు బాటిల్.
నేను ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్ నువ్వు కానీ.
ఈ 2 బాటిల్?
మావాడు చెప్పినాడు పోయా, మళ్ళా రాకెట్ రాడు పేది.
ఆ బాటిలు కడగలే కదా,
ఇది కడిగేసిన.
ఏం కాదు. ఏ ఎక్కడెళ్ళారు నువ్వు? అయిపోయా.
కింద మడ్డి ఉంది.
ఓంది బాబులో పెట్టి కడిగినాడు బాగానే. మడ్డి ఉంటే ఏం కాదులే, ఎరుగుతాడు.
ఆ తేరితే నన్ను గమలుడు, ఏం గమలుడు అని.
ఏ ఇంకా
ఈ గౌ.
ఈయన కూడా గౌడ ఫార్వర్డ్ ఆయన. నాకు ఇక్కడ నేను తీసుకొచ్చి అనుకున్నాను, మళ్ళీ ఆడ రావద్దు. ఇక చెప్పురా, ఎంతమంది వస్తారు మీ దోస్తులు? మీరు ఎంత చెప్పుకుంటారు? అదే ఇక ఇదే ఈ చెట్టు తాడు ఆడచ్చిన అంటాడు. కానీ అంటే ఇప్పుడు లేదా ఇక?
లేదు ఇక్కడ.
దానికి వెళ్తే లేదు.
దేనికి?
ఆ తాడు దానికి.
రేపు.
రేపా?
ఇదిగో వీడికైతే.
Okay friends, like, share, subscribe చేసుకోండి.
అదొక్కటే మూడు బాటిల్ అవుతుంది.